నల్గొండను మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. నల్గొండను మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి నల్గొండ ప్రజలు నాపై పెద్ద బాధ్యత పెట్టారన్నారు. నల్గొండ ప్రజలకి ఏ కష్టం వచ్చినా నా ఇంటి గుమ్మం మీకోసం తెరిచే ఉంటుందన్నారు. రాబోయే రోజుల్లో నల్గొండ నలువైపులా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నిరుపేదల సొంతింటి కలను నిజం చేస్తామన్నారు. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో జరిగినట్టు పేపర్ లీకులు లేకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలని నిర్వహిస్తామని వెల్లడించారు. నిరుద్యోగులకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణ కార్యక్రమాలు చేపడతామన్నారు. పాత ప్రభుత్వంలో ఎమ్మెల్యేల చుట్టూ తిరిగినట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరగాల్సిన అవసరం లేకుండా నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ ఫలాల్ని అందిస్తామన్నారు. ఆరోగ్యశ్రీని ఇప్పటికే 10 లక్షల రూపాయలకి పెంచామని గుర్తు చేశారు. మహిళా సోదరీమణులకు ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించామన్నారు. 6 గ్యారంటీలను 100% అమలు చేస్తామని తెలిపారు.
66 ఎమ్మెల్యే గారి యొక్క అనుమతికి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు అయిపోతాయి అవి. నెక్స్ట్ షాదీ ముబారక్ సంబంధించి 120 దరఖాస్తులు లో తహసీల్దార్ పరిశీలనలో 37 ఉన్నాయి, మీ ఉన్నాయి, అవి ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఇది మొత్తం మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి 204 రూపాయలకు సంబంధించిన చెక్కుల్ని 153 మందికి సంబంధించిన బీసీ ఈబీసీ చెక్కులు ఈ రోజు పంపిణీలో ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీకి మొత్తం 56 చెక్కులు ఈ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మొత్తానికి గాను ఈ రోజు 244 మంది నల్గొండ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారిని
పంపిణీ కోసం పంపిణీ చేయడానికని చెప్పి ఇక్కడికి విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు ఫిలిమాటోగ్రఫీ మినిస్టర్, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, అదేవిధంగా కౌన్సిలర్ సోదర సోదరీమణులందరికీ కాకుండా మహిళల కోసం 6 గ్యారంటీ పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేయబోతుంది. అందులో రాబోయే నెల 2 నెలల కాలంలో కూడా మిగిలిన ఆ గ్యారంటీలను కూడా మేము ముందుకు తీసుకొచ్చి మహిళలందరి కళ్ళల్లో ఆనందం చూడడానికి మనం ప్రభుత్వం.
క్షమించాలి. ఇక నుంచి ఆలస్యం చేయకుండా ఇప్పుడు వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, ఇదే కళ్యాణ లక్ష్మి ఆడపిల్ల పెళ్లిలో షాదీ ముబారక్లో 1,00,000 రూపాయల చెక్తో పాటు పెళ్లి రోజే చెక్ ఇచ్చే విధంగా, దాంతో పాటు వెంటనే ఒక తులం బంగారం ఇచ్చే విధంగా మన మేనిఫెస్టోలో పెట్టి నెక్స్ట్ మంత్కి వెళ్ళి మేము క్యాబినెట్లో అప్రూవల్ తీసుకొని అది అమలు చేయబోతున్నాం. ఈ సందర్భంగా తెలంగాణలోని రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త ఇది. గతంలో మాదిరిగా కళ్యాణ లక్ష్మి అప్లికేషన్ వస్తే మీరు ఎక్కడ పోయాలి సంతకానికి? ఎమ్మెల్యే గారి దగ్గర సంతకం పోవాలి, అంతేనా? ఎమ్మెల్యే గారు మన చెక్కులు ఎవరు పంచాలి? ఎమ్మెల్యే గారు పంచాలి. ఇది నేను లాస్ట్, నేను మళ్ళీ చెక్కులు పంచాయి గారు, నేను సంతకం పెట్టేది ఉండదు. మన ప్రభుత్వంలో ఎలిజిబుల్ అయినంత వారికి ఆఫీసర్సే నిజంగా వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, పేదవాళ్ళు అర్హులైతే వాళ్ళే శాంక్షన్ చేస్తారు, వాళ్ళే మీకు గ్రామాలకు వచ్చి గ్రామ సభ పెట్టి చెక్కులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏమిచ్చినా పెన్షన్ రేపు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినా, ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇచ్చినా, మనం 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినా, ఏమిచ్చినా సరే గ్రామ సభలోనే బెనిఫిషియర్స్ కూడా మననే కలెక్టర్స్ అందరూ కూడా ఎన్నెన్ని అప్లికేషన్లు వచ్చినాయో ఇచ్చిండ్రు. మనం గతంలోనే ఇచ్చిన హామీ ప్రకారం ఆర్టీసీలో మీరందరూ బస్సు టికెట్ తీసుకుంటున్నారు, అక్కా చెల్లెళ్ళు తీసుకుంటారా చెప్పాలా? మీరు తీసుకుంటున్నారా లేదా? గట్టిగా చెప్పు లేదని చెప్పి అదొక పని చేసాం కదా అప్పుడే. ఆరోగ్యశ్రీ కూడా 10 lakhs వరకు కార్డ్స్ కూడా ఇష్యూ చేస్తున్నాం. ఇంకా మిగిలిపోయిన 4 గ్యారంటీలతో పాటు మీకు ఇవ్వని గ్యారంటీలు చాలా చేస్తున్నాం. నిన్ననే కలెక్టర్ గారు మొన్న నాతో కలిసినప్పుడు మంచి సీనియర్ ఆఫీసర్గా, మంచి పేరున్న ఆఫీసర్, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మన అన్ఎంప్లాయిడ్ యూత్కి అందరికీ గవర్నమెంట్ ఎగ్జామ్ మనం ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడదాం సార్ అని చెప్పి, దాంతోపాటు ఇంకా ఎన్నో ఐడియాలు కూడా ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా నిరుద్యోగులు తెలంగాణలో 30 లక్షల మంది బీఈడి చదువుకున్న వాళ్ళు డిఎస్సి మెగా ఈరోజు మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం. 5-10 ఇయర్స్కి వెళ్ళి ఒక టీచర్ రిక్రూట్ 70,000 మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు. అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ 2 సర్వీసెస్ కూడా యూపీఎస్సీ తరహాలో దాన్ని చేయడానికి కూడా చర్యలు తీసుకుంటారు. ఇంత ఇచ్చినా 2-3 లక్షల మంది అకామిడేట్ అవుతారు. మీరు దీనిలో అన్ఎంప్లాయీస్కు ఉపాధి కల్పించాలనే ఆలోచనతోని నేను మన కలెక్టర్ గారు ఇతర ఆఫీసర్స్తో కలిపి తప్పకుండా మీ అందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఆఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టినా కలెక్టర్ గారు వారి టీం కింద మీరే ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి అర్హులైన వారికి, న్యాయమైన వారికి, పేదలకు ఇబ్బంది పెట్టకుండా, తిప్పకుండా, చెక్ల కోసం ఎమ్మెల్యే చుట్టూ తిరగకుండా ప్రతి నెల రావాలంటే మీరు ఎమ్మెల్యే ఇంటికి పోయి చెక్కులు తీసుకోవాలి. నేను ఎమ్మెల్యేగా అంతకుముందు 5 ఏళ్ళు ఉన్నప్పుడు నేనే ఎంఆర్ ఆఫీస్ పోయి సంతకాలు పెట్టి చెక్కులు అలానే ఏమని చెప్పేవాడిని. అని లాస్ట్ 5 ఏళ్ళు ఏం జరిగింది? స్టేట్ మొత్తం ఒకటే, దళిత బంధు వచ్చినా బీసీ బంధు వచ్చినా ఎమ్మెల్యే సెలెక్షన్ చేయాలి. ఇక ముందు మేము చేయం. ఆఫీసర్స్ పేదవాళ్ళను గుర్తించి చేసే కార్యక్రమాన్ని చేస్తున్న మన ప్రభుత్వం తప్పకుండా అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టించే ఆలోచనలో నల్గొండ టౌన్ చుట్టుపక్కల కూడా ల్యాండ్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఇంకా లేట్ అవుతుందని చెప్పి త్వరగా ప్రోగ్రాం పెట్టుకున్నాం. తప్పకుండా రాబో కాలంలో మన జిల్లా కలెక్టర్ గారు, ఎక్స్పీరియన్స్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో నేను కూడా వారికి ఎప్పుడు సపోర్ట్గా ఉంటూ తప్పకుండా నల్గొండ కాన్స్టిట్యూన్సీతో పాటు నల్గొండ జిల్లాని తెలంగాణ ప్రజలకు అండగా ఉంటామని మీ అందరికీ హామీ ఇచ్చుకుంటూ, అందరు ఏమైందంటే అందరూ నెల అయింది కదా ఇంకా ఏమైంది ఇంకా ఏమైంది అంటారు. నెలలోనే కొన్ని చేసినాం, ఇంకా చేయవలసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా డెఫినెట్గా అందరికీ కూడా పేదవారికి అండగా ఉంటుంది ఈ ప్రభుత్వం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మొన్ననే కొత్త సంవత్సరంలోకి వచ్చినాం, నిన్ననే సంక్రాంతి పండుగ చేసుకున్నాం. ఈ సంక్రాంతి పండుగ గోదారంగనాథ స్వామి ఆశీర్వాదంతో, దేవుని ఆశీర్వాదంతో మీరందరూ మీరు కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం, సెలవు తీసుకుంటాం. తప్పకుండా ఇది మొదటి ప్రోగ్రాము. మీ అందరి ఆశీర్వాదంతో ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిపించి రాష్ట్ర మంత్రిగా ఈరోజు మొదటి ప్రోగ్రాం మొదలుపెట్టాం. ఇది మొదటిది మాత్రమే. వచ్చే 2 సంవత్సరాల్లోనే నల్గొండ మున్సిపాలిటీని తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలోనే ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రోడ్లతో పాటు ప్రతి ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం, అన్నిటికంటే ముఖ్యంగా పేదవారు వాళ్ళు దళితులు కానీ బలహీన వర్గాలు కానీ కిరాయి ఇంట్లో ఉంటే వాళ్లకు, షాపులలో పనిచేసుకునే వాళ్లకు, మైనార్టీ సోదరులకు ప్రత్యేకంగా నల్గొండ నలుమూలల త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వ భూములు సేకరించి అందరూ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తానని మీ అందరూ కూడా మరొకసారి హామీ ఇస్తూ ఎంతో నమ్మకంతో ఐదోసారి ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించి మరొక బాధ్యత, చాలా బాధ్యత పెట్టిండు. ఈ 5 సంవత్సరాలు 24 గంటలు మీ సొంత సమస్య ఉన్నా, మీ పిల్లలు చదువుకోవాలన్నా, పట్టణ అభివృద్ధి కాదు నల్గొండ కాన్స్టిట్యున్సీతో పాటు తెలంగాణ అభివృద్ధి ఆర్ఎండ్బి మినిస్టర్ గా నేషనల్ హైవే నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి రోడ్లు వేయించే కార్యక్రమంతో పాటు మీ అందరికీ అందుబాటులో ఉండి నిజాయితీగా పనిచేస్తానని, ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, తప్పక నా సమస్యగా భావించి అభివృద్ధి చేయడంతో పాటు మేము ఇచ్చిన 6 గ్యారంటీలని ఒక 2 గ్యారంటీలు అమలు చేస్తాం. వచ్చే 2 మాసాల్లోనే మిగిలిన 4 గ్యారంటీలు కూడా లాంచ్ చేస్తున్నాం. ఇవ్వని గ్యారంటీలు కూడా చేయడంతో పాటు మెగా డిఎస్సి కూడా త్వరలోనే నిర్వహించి 10 ఏళ్ల తర్వాత కూడా నిర్వహించిన డిఎస్సి టీచర్లు అనుకున్న వాళ్ళు 5 లక్షల మంది రోడ్ల మీద కాలేజ్ సెంటర్లో, ట్యుటోరియల్లో ఉన్నారు, కోచింగ్ సెంటర్లో ఉన్నారు. వారికి మెగా నిర్వహించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ లో నిర్ణయించడం జరిగింది. మేమందరం దాంతో పాటు గ్రూప్ 2 సర్వీసెస్ ని యూపీఎస్ మోడల్లో నిజాయితీగా పేపర్ లీకేజీ లేకుండా ప్రభుత్వ ఖాళీలు 1,40,000 ఖాళీలను కూడా త్వరలో భర్తీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, గౌరవ కలెక్టర్, కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా మంచి ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టించి నిరుద్యోగ యువకులకు కూడా స్కిల్లర్స్ లో కొన్ని కార్యక్రమాలు చేయాలని కూడా నిర్ణయించినామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలా శివాజీ సాక్షిగా మొదటిసారి మంత్రిగా, ఐదోసారి ఎమ్మెల్యేగా మొదటి శంకుస్థాపన ఇది. ఇక నుంచి ప్రతిరోజు ప్రతి నెల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం, ప్రతి విద్యార్థి కూడా అండగా ఉండే కార్యక్రమం ప్రతి ఫౌండేషన్ ద్వారా కూడా చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, టౌన్ లో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రెమిసెస్ లో దాదాపు 23 కోట్ల రూపాయలతోని క్రిటికల్ కేర్ సెంటర్ శంకుస్థాపన, భూమి పూజన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్న నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ టౌన్ని ఒక మోడల్గా చేయాలనే ఇవన్నీ ప్రయత్నాలు కొద్దిగా వెనక ముందు ఆలస్యమైన మేము చెప్పిన 6 పథకాలు గ్యారంటీగా అమలు చేస్తాం. అందరూ ఇవాళ కేసీఆర్ వాళ్ళు ఆయన అంటుండ, ఆయన మా కారు షెడ్డుకు పోయింది తప్ప, సర్వీసింగ్ పోయింది తప్ప షెడ్డుకు పోలేని. నేనేమంటున్నా అంటే షెడ్డుకు పోలే, సర్వీసింగ్ పోలే, ఇనుప సామాన్లు అమ్మే స్క్రాప్ షెడ్డుకు పోయింది. స్క్రాప్లో అమ్మేసినాం. ఓ 2-3 సీట్లల్లో మాకేమైనా పోటీ ఉంటుండొచ్చు bjp తో తప్ప బీఆర్ఎస్ ఇక్కడ మాకు పోటీ ఉండదు. 13 నుంచి 14 సీట్లు వచ్చే విధంగా నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటూ తెలంగాణలో 14 సీట్లు గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తానని నేను, నాతో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మా క్యాడరు, మా ఎమ్మెల్యేలు, మీరు చూడండి జరగబోయే చరిత్ర. ఇవాళ 6 గ్యారంటీ మేము అమలు చేస్తున్నాం. అప్పుడే ఏడో గ్యారంటీ ఏంటంటే ప్రజాభవన్ మా భట్టి విక్రమార్క గారు రోజు 10,000 మందిని కలుస్తున్నాడు. దాంట్లో ఉండే ఇంకో క్వార్టర్లో గతంలో రాజశేఖర ఉన్న దాంట్లో మా సీతక్క ఉంటుంది, ఒక అడవి బిడ్డ ఒక దాంట్లో ఉంటుంది, ఒక క్వార్టర్లో ప్రజాభవన్ ప్రగతి భవన్లో 10 ఏళ్ళు నాకు అవకాశం రాలేదు, నన్ను లోపలికి అనుమతించలే ఒక ఎమ్మెల్యే ఎంపీని. ఇవాళ రోజు 10,000 మంది వస్తున్నారు. ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి అదే నివాసంలో కేసీఆర్ గారు ఉండే నివాసంలో ఆ భవంతిలో ప్రగతి భవన్ అనే రాజమహల్లో రోజు వేల మంది అభాగ్యులు ఇప్పటి వరకు కోటి వినతి పత్రాలు ఇచ్చిండ్రు. సెక్రటరియట్కి నేను వెళ్తే నా ఛాంబర్ దగ్గర 4-5 వేల మంది ఉంటున్నారు, సెక్రటరియట్ నిండా 20-30 వేల మంది అంటారు. ఇది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నిరూపించుకునే ఇది ఉదాహరణ. అందుకనే నెల రోజులకే ఉలిక్కిపడద్దు కేటీఆర్, హరీష్ రావు, మీ కారు మొత్తం కూడా స్క్రాప్లో అమ్మేసినాం, అప్పుడే ప్రజలే అమ్ముకున్నారు. మీరు దోచుకున్నదంతా కూడా ఒక్కొక్కటి యాదాద్రి ప్లాంట్ మననే నేను డిమాండ్ చేసి అసెంబ్లీలో సాక్ష్యాధారాలు పెడితే మా ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసిండ్రు. అందులో ఒకరిద్దరు ఉన్న ఒక గెలిచిన ఒక ఎమ్మెల్యేకి కాస్త నల్గొండ జిల్లాలో గెలిచిన ఒక ఎమ్మెల్యే జైల్లోకి పోతాడు. ఆయన పేరు చెప్తే నా వాల్యూ తగ్గుతుంది. ఆయననే పవర్ మినిస్టర్ కాబట్టి ఆయన జైలుకు పోయేది ఖాయం. ఇంకా చాలా స్కామ్లు అన్నీ బయటపడుతుంది. ఇవన్నీ ఒకవైపు సంక్షేమం, డెవలప్మెంటు. ఇప్పుడే మీరు చూసింది ఇక్కడ 15,000 ఇచ్చే శాలరీ ఒక అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ ఇప్పుడే ఇక్కడ చెప్పిన డాక్టర్ సూపరింటెండెంట్ గారికి 15,000 ఇస్తే ఒక 1,000 రూపాయలు ఖర్చులకు GST income tax కట్టేది అర్థం ఉంది. 11,000 ఇస్తున్నాడు ఆయన 12 నెలలకెళ్ళి. ఆ 3,000 వెళ్తే 14,000 1వ తారీఖు ఏమన్నా లేకపోతే అవుట్సోర్సింగ్ పీకేస్తున్నాం. అవుట్సోర్సింగ్ ఇచ్చేదే తక్కువ. అలా ఈరోజు మెడికల్ కాలేజీలో కూడా ఉన్నది అవుట్సోర్సింగ్, ఉస్మానియా దాంట్లో ఉన్నది. అందులో కూడా మా మైనార్టీసు, దళితులకు, బలహీన వర్గాలకి మెరిట్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అంటే ఈ రోజుతో నా పేరు మారిపోతుంది. మహాలక్ష్మిలో భాగంగా మేము పెట్టిన పథకాల్లో భాగంగా దానికి తోడు 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారం పెళ్లి రోజు ముట్టేటట్టు పెళ్లి కానుక ఇవ్వబోతున్నాం. ఈ రోజుతోని ఎమ్మెల్యే చుట్టూ తిరిగే చెక్కులు పంచే కార్యక్రమం, ఎమ్మెల్యే చెక్కులు పంచాలి, దాని మీద ఎమ్మెల్యే సంతకం పెట్టాలి. ఆయన టైం దొరికినప్పుడు ఆయన ఇంటికి పోతే చెక్కులు పంచాలి. ఇదేమైనా తాత సొమ్మ? ఎమ్మెల్యేలు కేసీఆర్ ఏమైనా ఫామ్ హౌస్ అమ్మిన పైసలు ఏమైనా? ప్రజలు కట్టిన పన్ను ప్రజలకు ఇస్తానికి ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరగాలనా? అందుకని ఇలా లాస్ట్ అండ్ ఫైనల్ నేను కలెక్టర్ గారు ఆ పాత చెక్కులను డిస్ట్రిబ్యూట్ చేసి ఆ విధానానికి స్వస్తి పలికినాం. ఇక ముందు నేరుగా లబ్ధిదారునికి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఆ గ్రామ సర్పంచ్, స్థానిక నాయకులు తీసుకుపోయి ఇస్తారు. మా స్కీములు కూడా మొన్న తీసుకున్న 1,30,00,000 అప్లికేషన్లు కూడా రచ్చబండలో నిర్ణయించి అక్కడనే బెనిఫిషియరీ నిర్ణయిస్తాం. పార్టీలకు అతీతంగా ఇస్తాం. కండువకుంటేనే ఇల్లు ఇస్తా, కండువకుంటే దళిత బంధు ఇస్తా, ఇవన్నీ బంద్.
మళ్ళా చెప్తున్నా, కారు స్క్రాప్ కింద అమ్మబడింది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.